హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల జారీకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తం అనేది కూడా ఫిక్స్ చేసింది. మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందో లేదో వెంటనే కూడా ఇలా చెక్ చేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేశారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం లక్షలాది మంది ప్రజలు ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఎట్టకేలకు రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ముహూర్తం ఖరారైంది. రాష్ట్ర ప్రభుత్వం జూలై 14న కొత్త రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభిస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుక్రవారం తెలిపారు. అయితే కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నవారు తమకు కొత్త కార్డు వచ్చిందో రాలేదో అని ఆందోళన అయితే చెందుతున్నారు. అలాంటి వారు ఆన్లైన్లో సింపుల్గా కొత్త రేషన్ కార్డు స్టేటస్ చెక్ చేసుకునే అవకాశం ఉందని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2.4 లక్షల రేషన్ కార్డులు జారీ చేయబడతాయని, తద్వారా 11.3 లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుందని ప్రభుత్వం తెలిపింది. కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులతో కలిపి రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య 94 లక్షలకు పెరుగుతుందని, తద్వారా లబ్ధిదారుల సంఖ్య 3.14 కోట్లకు చేరుతుందని అయితే పేర్కొంది. అయితే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారు తమకు కొత్త కార్డు వచ్చిందో రాలేదో అని ఆందోళన చెందుతున్నారు. తమ దరఖాస్తు స్టేటస్ ఏమిటనేది తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం అధికారులు మీ సేవా కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు. అయితే అలాంటి వారు ఆన్లైన్లో సింపుల్గా కొత్త రేషన్ కార్డు స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకునే అవకాశం ఉంది. అది ఎలాగో కూడా ఇక్కడ తెలియజేస్తాను. కొత్త రేషన్ కార్డు చెక్ చేసుకోవడానికి తెలంగాణ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ వెబ్సైట్ కనిపించే FSC అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అప్పుడు స్క్రీన్ మీద రేషన్ కార్డ్ సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ డ్రాప్ డౌన్ చేసి FSC application status or rejected ration card అనేసి అని ఉంటుంది. అక్కడ ఒక ఆప్షన్ని క్లిక్ చేసుకుని రేషన్ కార్డు స్టేటస్ తెలుసుకునేవారు FSC application search అని ఎంపిక చేసుకోవాలి. అప్పుడు స్క్రీన్పై మీ సేవ అప్లికేషన్ విండో కనిపిస్తుంది. అక్కడ తొలుత జిల్లా ఎంపిక చేసుకుని తద్వారా మీ సేవ నెంబర్, అప్లికేషన్ నెంబరు ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీ దరఖాస్తుకు సంబంధించిన స్టేటస్ స్క్రీన్ పైన కనిపిస్తుంది. అందులో అప్రూవ్డ్ అనే ఉంటే మీకు కొత్త రేషన్ కార్డు మంజూరు అయినట్టుగా అర్థం. ఒకవేళ పెండింగ్ అని ఉంటే మీ దరఖాస్తు ఇంకా పరిశీలనలో ఉందని అర్థం. దయచేసి కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు నేను చెప్పిన విధంగా చేశారంటే మీకు రేషన్ కార్డు అప్రూవ్డ్ అయిందా లేదా పెండింగ్లో ఉందా అనేసి అయితే తెలుస్తుంది. కొత్తగా అప్లై చేసుకున్న వారు కూడా వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోమని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు తెలియజేసింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. స్టేటస్ అనేది కూడా అప్లై చేసుకునేవారు మీ యొక్క మీ సేవ నెంబర్ అనేది కూడా, మీ సేవ నెంబర్ కానీ అప్లికేషన్ నెంబర్ కానీ ఎంటర్ చేసి ఆ యొక్క వెబ్సైట్ లింక్లో కూడా తెలుసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.